ఈఫిల్ టవర్ ఈ పేరు వినగానే పారిస్ గుర్తుకొస్తుంది. మన వద్ద అలాంటి టవరే ఉన్నా నిర్లక్ష్యం వల్ల కళావిహీనంగా మారింది. యానాంలో సందర్శకులకు ఆహ్లాదం పంచేందుకు ఇరవై ఆరు కోట్లతో నిర్మించిన ఒబిలిస్క్ టవర్ ముళ్ల పొదలు, పిచ్చి మొక్కలతో నిండిపోయింది. దీన్ని పూర్తి స్థాయిలో అభివృద్ధి చేసి ప్రాచుర్యం కల్పిస్తే యానంతో పాటు కాకినాడ, కోనసీమ జిల్లాల్లో పర్యాటకం పరుగులు పెట్టే అవకాశం ఉంది.
కేంద్రపాలిత ప్రాంతం యానాంలో నిర్మించిన కీలక పర్యాటక ప్రాజెక్ట్ ఒబిలిస్క్ టవర్ పడకేసింది. ప్రపంచ ప్రఖ్యాత ఈఫిల్ టవర్ నమూనాలో గిరియంపేట సావిత్రినగర్ మధ్య నిర్మించిన Yanam Obelisk టవర్ నిర్వహణ లేక మూలన పడింది. రిలయన్స్ సంస్థ పారిశ్రామిక సామాజిక బాధ్యత కింద ఇరవై ఆరు కోట్ల రూపాయలతో మూడు వందల ముప్పై మూడు అడుగుల ఎత్తుతో ఈ టవర్ నిర్మించింది. దీనిని రెండు వేల పదిహేను జనవరి ఆరున ప్రారంభించారు. ఆ తర్వాత దీనికి సరైన ప్రచారం, పర్యాటకులను ఆకర్షించే ప్రణాళికలు లేక నిరాదరణకు గురైంది. యానాంకు పద్నాలుగు కిలోమీటర్ల దూరంలో పద్దెనిమిది ఎకరాల విస్తీర్ణంలో ఒబిలిస్క్ టవర్ నిర్మించారు. రెండు వందల పదహారు కిలోమీటర్ల వేగంతో ప్రచండ గాలులు వీచినా, ఎనిమిది మ్యాగ్నిట్యూడ్తో భూకంపం వచ్చినా తట్టుకునేలా ఒబిలిస్క్ టవర్ నిర్మించారు. హస్తకళ ఉత్పత్తుల ప్రదర్శన కేంద్రం, ఉద్యానవనం, విద్యుత్ కాంతులకు పన్నెండు కోట్ల రూపాయలతో కేంద్రం నుంచి నిధులు మంజూరు చేయించారు. ఫౌంటైన్లు, లైటింగ్ పనులు చేసి మిగిలినవి వదిలేశారు. ప్రస్తుతం నిర్వహణ లేకపోవడంతో సందర్శకులు టవర్ వైపు రావడం లేదు. ఒబిలిస్క్ టవర్ను అభివృద్ధి చేసి పర్యాటక ప్రాంతంగా తీర్చిదిద్దాలని స్థానికులు కోరుతున్నారు.
గిరియంపేట సావిత్రినగర్ మధ్యలో ఈఫిల్ టవర్ కట్టడం జరిగింది. యువతకి ఎంప్లాయ్మెంట్ ఉంటుంది అనుకుంటే ఎంప్లాయ్మెంట్ ఆదాయం లేదు. కనీసం టూరిజం డెవలప్ అవుతుంది అంటే అది కూడా లేదు. ఇక్కడ తుప్పలు ఇవన్నీ పెరగడం తప్ప ఏమీ లేదు. కనీసం దారి కూడా లేదు. మాకు దయచేసి దారి అన్న కల్పిస్తే యువతకి ఎంప్లాయ్మెంట్ కల్పిస్తారని ఆశిస్తున్నాం.
ఒక పది మందికి ఉపాధి కలుగుతుంది అని చెప్పేసి మేము అనుకున్నాం. కానీ ఇప్పుడైతే మాత్రం ఆ ఈఫిల్ టవర్ కట్టారు తప్ప ఎవరు కూడా వచ్చేవారు కూడా ఎవరు కూడా రావడం మానేశారు. ఆ టవర్ వల్ల మాకు ఉపాధి మనకు కల్పిస్తారు గవర్నమెంట్ వాళ్ళు చెప్పేసి అనుకున్నాం. అధికారుల వల్ల నిర్లక్ష్యం వల్ల ఏంటో తెలియదు కానీ ఈఫిల్ టవర్ అయితే మాత్రం డెవలప్మెంట్ చేస్తలేదు. దాన్ని డెవలప్ చేయాలని చెప్పేసి నేను నేను కోరుకుంటున్నాను.
భారత ప్రభుత్వం ఇచ్చిన డబ్బులో కూడా పన్నెండు కోట్ల ముప్పై రెండు లక్షల రూపాయలు ఆరు కోట్ల ఎనభై మూడు లక్షలు మాత్రమే ఆ టెండర్ కాల్ చేశారు. దాంట్లో ఐదు కోట్ల రూపాయలు మాత్రమే పనిచేసి మిగతా కోటి ఎనభై లక్షలు కూడా చేయలేదు. లాస్ట్ వీక్ మరలా ఈ ఫైల్ ని పాండిచేరి పట్టుకెళ్లి ఇవ్వడం జరిగింది. దాంట్లో ఎంట్రన్స్ గేట్ గానీ అలాగే గ్రాస్ గానీ ట్రీ ట్రీస్ అన్ని కూడా చేసేలాగా ఫోర్ ఫైవ్ మంత్స్ లోనే మళ్ళా సెటరేట్ చేయడం ఒకటి. ఇది కాకుండా ఆల్రెడీ గవర్నమెంట్ కూడా దాన్ని అక్కడ అకామిడేషన్ అది ఉండేలాగా టూరిస్ట్ స్పాట్ కి తీసుకొచ్చింది కరెక్ట్ గా ఇంప్లిమెంట్ అయ్యేలాగా చర్యలు అవి కూడా తీసుకోవడం జరిగింది. ఇంకొక సిక్స్ మంత్స్ ఎయిట్ మంత్స్ లోపు దాన్ని ఫుల్ ఫ్లెడ్జ్డ్ గా చేయడం జరుగుతుంది. రాజీవ్ బీచ్ గానీ అలాగే మిగతా బొటానికల్ గార్డెన్ గానీ బుద్ధా పార్క్ గానీ ఇలాగా మాడే అడవుల్లో ఐలాండ్ నెంబర్ త్రీలో ఉండే వుడెన్ వాక్వే గానీ అన్ని కూడా మెయింటెనెన్స్ అన్ని కూడా సరిగా చేయకపోవడం వల్ల కొంతమంది టూరిస్టులు అందరూ కూడా ఇబ్బందులు పడుతున్నారు. ఆ లేజర్ షోను కూడా దాన్ని ఆ కలకత్తా కంపెనీని కూడా పిలిపించి దాన్ని ఫర్దర్ గా ఏం చేయాలి, ఏ విధంగా దానికి ఇంకా ఏమన్నా డబ్బులు ఖర్చు పెట్టాలా లేకపోతే ఏంటన్నది చూసి త్వరలోనే అన్ని కూడా మళ్ళా వర్క్ చేసే కండిషన్ తీసుకురావడం జరుగుతుంది.
కాకినాడ, కోనసీమ జిల్లాలకు మధ్యలో ఉన్న ఈ ప్రాంతానికి చేరుకోవాలంటే సరైన రవాణా సదుపాయాలు లేవు. తాళ్లరేవులోని కోరింగ పర్యాటక ప్రాంతానికి వచ్చేవారు ఇక్కడికి రావాలంటే ప్రైవేటు వాహనాల్లో చేరుకోవాలి. టవర్లో రెస్టారెంట్, వీక్షకుల గ్యాలరీ ఉన్నాయి. పైకి వెళ్లడానికి లిఫ్ట్ పనిచేయడం లేదు. నీటి వసతి, విశ్రాంతి సౌకర్యం లేవు. పర్యాటకులు సేద తీరేందుకు నిర్మించిన పగోడాను ముళ్ల పొదలు కప్పేశాయి.
Many tourist places, including that island number three, island number five, you are seeing that Eiffel Tower. It is one of the best tourist spot. We propose to develop it uh, as a tourist hub in the year twenty fourteen itself. Government of India also given some financial assistance of rupees uh, some twelve crores, but unfortunately it is not uh, developed as we proposed, and we are now planning strengthen the facilities here. We have set right the lift within a month or uh, two to get a new lift, and other thing, the tourist facilities inside.
Kakinada తీరం, కోనసీమ జిల్లాల్లో అనేక సుందర ఆధ్యాత్మిక ప్రదేశాలున్నాయి. యానాం తీరంలోని ప్రదేశాలతో ఆయా ప్రాజెక్టుల్ని అనుసంధానించేలా పుదుచ్చేరి ప్రభుత్వం AP ప్రభుత్వంతో ఒప్పందం కుదుర్చుకుని ముందుకు సాగితే ఈ ప్రాంతంలో పర్యాటకం పరుగులు పెట్టే అవకాశం ఉంది.